అధినేత జగన్ ఆయన సోషల్ మీడియా వర్గాలపై శాసన మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు జగన్ పెంచి పోషిస్తున్న పేటిఎం బ్యాచ్ తగిన మూల్యం చెల్లించుకోకపోతే తప్పదని ఆమె గట్టిగా హెచ్చరించారు సొంత తల్లిని చెల్లిని కూడా వదలకుండా వ్యక్తిత్వ హననానికి పాల్పడిన దుర్మార్గుడు జగన్ అని అనురాధ విమర్శించారు తలా తోక వ్యాఖ్యలతో మహిళలను కించపరిచేవారు అసలు మనుషులేనా అని ఆమె నిలదీశారు పనికి పేటిఎం బ్యాచ్ తో ఇంకెంతకాలం విష ప్రచారం సాగిస్తారు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా మీకు ఇంకా బుద్ధి రాలేదా అని ప్రశ్నించారు నిన్న ఈ రోజు ఈ గంజాయి విషయం మీద చాలా విషయాలు చెప్పడం జరిగింది అధ్యక్ష గంజాయి తాగిన తర్వాత వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళని పట్టుకొని వాళ్ళని మేము జైల్లో వేసాము పోలీస్ స్టేషన్ లో పెట్టాము దీని సమీక్ష చేస్తున్నామని చెప్తున్నారు అసలు అలా కాకుండా దీని మూలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎందుకంటే అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వంలో హయాంలో కర్ణాటకలో గంజాయి దొరికినా ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిందని చెప్పేవాళ్ళు ఎవరు సాక్షాత్ డిఐజీ లెవెల్లో ఉన్న పోలీస్ వాళ్ళే చెప్పేవాళ్ళు ఢిల్లీలో దొరికినా ఇది ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చిందని చెప్పేవాడు మహారాష్ట్ర దొరికినా ఇది ఆంధ్ర నుంచే వచ్చింది అని చెప్పి చెప్పేవాడు అంటే ఈ విషయం మామూలుగా ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ అనేది పరిమితం కాకుండా దీని సీరియస్నెస్ ఏ లెవెల్ వరకు తీసుకెళ్లగలుగుతాము అని లిక్కర్ స్కామ్ కి తెర రేపి మీరు మోర విరాట్ గా ఉంటూ మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా నకిలీ మధ్యాన్ని అమ్మి సొమ్ము చేసుకుని మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మీ హయాంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా జైలు పాలైతే కనీసం ఒక్కళ్ళని కూడా సస్పెండ్ చెయ్యకుండా లిక్కర్ స్కామ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీరు ఈరోజు మా ప్రభుత్వంపై బురద చెల్లే ప్రయత్నం చేస్తారా అసలు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం ఆడదలుచుకున్నాను అసలు మీరేమైనా పట్టుకున్నారా నకిలీ మధ్యని లోకేష్ రెడ్ బుక్ తాను కాదు